వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఈడిగల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఈడిగల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఈడిగల ఐక్యత.
అమర హై సర్దార్ గౌతు లచ్చన్న గారికి, అమర హై సర్దార్ గౌతు లచ్చన్న గారికి, అమర హై సర్దార్ గౌతు లచ్చన్న గారికి. కొనసాగిస్తాం సర్దార్ గౌతు లచ్చన్న గారి ఆశయాలని, కొనసాగిస్తాం సర్దార్, కొనసాగిస్తాం కొనసాగిస్తాం సర్దార్ గౌతు లచ్చన్న గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కొనసాగిస్తాం సర్దార్ గౌతు లచ్చన్న గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కొనసాగిస్తాం సర్దార్ గౌతు లచ్చన్న గారి ఆశయాల్ని. అమర హై అమర హై సర్దార్ గౌతు లచ్చన్న గారికి, అమర హై సర్దార్ గౌతు లచ్చన్న గారికి, అమర హై సర్దార్ గౌతు లచ్చన్న గారికి. గీత సకులాల ఐక్యత, గీత సకులాల ఐక్యత, గీత సకులాల ఐక్యత. అమర హై సర్దార్ గౌతు లచ్చన్న గారికి.
లోగో ఓకే, ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా గీత సకులాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గీత కులాల ముద్దుబిడ్డ సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి ప్రభుత్వ అధికారంగా చేయడం నిజంగా మా గీత కులాలందరికీ కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఎందుకంటే సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక కల్లు గీత కార్మిక కుటుంబంలో జన్మించి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన ఉద్యమాలు, బడుగు బలహీన వర్గాల పట్ల, బీసీల పట్ల ఎన్నో ఉద్యమాలు చేసిన మహానాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కళ్ళు మత్తుపానీయంగా జీవో తీసుకునగా ఆ రోజు ముఖ్యంగా ఆ మహానుభావుడు మా లక్షలాది కుటుంబాలు రోడ్డును పడతాయి, నువ్వు తీసుకున్న జీవో ఇది ప్రభుత్వానికి వ్యతిరేకమైనది, ఈ జీవో పైన నేను అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతానని అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ప్రభుత్వాన్ని గద్దెను దించాడు. ఎందుకంటే గీత కులాలు రెక్కాడితే డొక్కాడిన శ్రమజీవులు వాళ్ళందరికీ కూడా రోడ్డును పడతారు, వాళ్ళ కుటుంబాలన్నీ ఆదుకోవాలని అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గిన ఏకైక నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. బడుగు బలహీన వర్గాల పట్ల, రైతాంగం పట్ల కూడా ఆనాడు శ్రీకాకుళం నుండి మద్రాసి వరకు కూడా పాదయాత్ర చేసిన మహోన్నతమైన వ్యక్తి. దళిత వాడల్లో కూడా దళితోద్యమానికి కూడా ఆనాడు హరిజన వాడల్లో హరినామ కీర్తనలు పాడుతూ ఆలయ ప్రవేశాలు కూడా కల్పించిన వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఆనాడు గాంధీజీ గారి పిలుపు మేరకు ఉప్పు సత్యాగ్రహం అయితే క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొని దేశ స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి మా గీత కులంలో పుట్టి నందుకు మేమంతా కూడా గర్వపడుతున్నాం. ఈరోజు ఇక్కడ అనంతపురంలో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కవే కలెక్టర్ గారి రెవెన్యూ భవన్లో ఇది జరగడం నిజంగా మా గీత కులాలందరూ కూడా ఆనందదాయకంగా, సంతోషంగా, శుభపరిణామంగా భావిస్తున్నాం. నమస్కారం.
జయంతి ఉత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా జరుపుకోవడం మా ఈడిగలకు గర్వకారణం.
సార్ వచ్చేసి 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 వచ్చేసి.
ఈ కార్యక్రమానికి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మా ఈడిగ గౌడ కులస్తుల ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గౌతు లచ్చన్న ఒక స్వతంత్ర సమరయోధుడు, బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. అలాంటి వ్యక్తి యొక్క ఈరోజు.
గీత కులాలకు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే గౌతు లచ్చన్న అన్న పేరులోనే ఒక ఒక రకమైన సర్దార్ అనే బిరుదు తీసుకొని వచ్చి గీత కులాల్లోనే ఒక మహోన్నతమైన పదవిని, మహోన్నతమైన కీర్తిని గడించినాడు ఆయన. ఆ కీర్తి రావడానికి ఆయన అనేకమైన కార్యక్రమాలు చేశాడు. ఎవరు కూడా ఊహించినంతటువంటి, ఎవరికి తెలియని విషయాలు చాలా ఉన్నాయి ఆయన గురించి. ఎన్నో సంవత్సరాలు జైలు జీవితం గడిపాడు బడుగు బడుగు వర్గాల కోసము, అలాగే రైతుల కోసము, బీసీల కోసము అనేక ఉద్యమాలు చేపట్టాడు. ఒక పాలసీ కోసము ఆయన పదవిని కూడా త్యాగం చేసేదానికి సిద్ధమైన వ్యక్తి. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మా కులంలో పుట్టి ఈడిగ జాతికే గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాడు. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తిని ఇన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు గుర్తింపు తీసుకురాలేదు. అట్లాంటిది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడము శుభపరిణామం. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈడిగల కోసం చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఈడిగల కోసము చంద్రబాబు నాయుడు గారు ఐదు ఎకరాల స్థలం ఇవ్వడము ప్రతి టీసీఎస్కు, అక్కడి నుంచే ఈడిగల కోసం ఆయన ఆలోచన చేయడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పడం ఏమంటే, ప్రతి కార్యక్రమంలోనూ ప్రతి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిసారి వచ్చిన ప్రతిసారి ఈడిగల కోసం ఏదో ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రాధాన్యం కూడా ఇస్తున్నారు. అందుకోసం ఈడిగలంతా సాధ్యమైనంత వరకు మెజారిటీ ఈడిగలంతా తెలుగుదేశం ప్రభుత్వాన్నే బలపరుస్తున్నారు. అందుకోసమే ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మా మద్దతు కూడా చాలా పలికి పలికినాము. మా మా మద్దతు కూడా ఆయన ప్రభుత్వం రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాకు ఎట్లా ఎప్పుడైతే మాట ఇచ్చారో పది పర్సెంట్ దీనికి బ్యార్లోనూ పది పర్సెంట్ బ్రాంచ్ షాపులోనూ వాటా ఇవ్వడం జరిగింది. ఇందుకు జాతి కులం మొత్తం అంతా ఆయనకు రుణపడి ఉంటాము, తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అలాగే ఈ సందర్భంలో గౌతు లచ్చన్న గారి ఆశయాలను ముందు తీసుకోవడానికి మేమంతా ఐక్యంగా ఉండి ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. నమస్తే.